హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక చిన్న చందమామ కథ, పాలు నీళ్ళు. సింధూరి భలే చిలిపి పిల్ల. ఆ పిల్ల చేసే గడసరి పనులకు పెద్దలు కూడా విస్తుపోతుండేవారు. అంతేకాదు, ఆ పిల్ల క్లాస్లో ఫస్ట్, ఇంటి పనుల్లో కూడా బెస్ట్ కూడా. సింధూరి వాళ్ళ కుటుంబానికి రాములమ్మే పాలు పోసేది. దగ్గరలో ఉన్న ఓ పల్లెటూరు నుండి తెల్లారేసరికి చేరుకునే రాములమ్మ పొద్దెక్కేసరికి తిరిగి వెళ్ళేది. అలాంటి రాములమ్మ తెచ్చే పాలంటే జనానికి బాగా గురి. చిక్కగా చిక్కగా ఉండి ఆవిడ తెచ్చే పాలకు గిరాకీ పిచ్చిగా పెరిగిపోయింది. అయితే పెరిగిన గిరాకీని తట్టుకునేందుకు ఆవిడ మరిన్ని గేదెలను కొనలేదు. అవే పాలలో నీళ్లు కలిపి సరిపుచ్చేసేది. దాంతో రాములమ్మ పాల వ్యాపారం దినం దినం జావలా జారిపోయింది. పైగా ఆవిడ నోరు మంచిది కాదు. గత్యంతరం లేక కొన్ని కుటుంబాలు పాలు నీళ్ళలా ఉన్నా ఆ పాలు తీసుకోక తప్పడం లేదు. అలాంటి కుటుంబాల్లో సింధూరి కుటుంబం ఒకటి. సింధూరి తల్లిదండ్రులు ఎన్నోసార్లు రాములమ్మను అడిగారు. అయినా లాభం లేకపోయింది. చివరికి సింధూరియే రాములమ్మకు గట్టిగా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంది. ఆ రోజు పాలు సింధూరియే పోయించుకుంది. నీళ్ళలాగే ఉన్న పాలను చూసి రాములమ్మ, ఇంతకీ ఇవి నీళ్ళా పాలా అంది ఆశ్చర్యంగా. రాములమ్మ గంభీరంగా, ఏం చెయ్యను చిన్నమ్మగారు, జోరున వర్షాలు కురుస్తున్నాయి కదమ్మా, ఎంత మంచి పచ్చిగడ్డి వేసినా గేదెలు వర్షం నీరు తాగి పాలు ఇలాగే ఇస్తున్నాయి అంది. సింధూరికి ఒళ్ళు మండిపోయింది. నిజమే, జులై నెల వర్షాలు కురుస్తున్నాయి, అయినా ఇంత పచ్చి అబద్ధమా అనుకుంది. ఆవిడ్ని కొరకొరా చూస్తూ వెనుతిరిగింది. చిన్నమ్మగారు, పోయిన నెల బాకీ పడ్డ 10 రూపాయలు ఇప్పించండి అంది బ్రతిమాలుతూ. అందుకోసమే కాచుక్కుచున్న సింధూరి లోనికెళ్ళి ఓ 10 రూపాయల కాగితం పూర్తిగా నీళ్ళల్లో తడిపి పట్టుకొచ్చి ఇచ్చింది. రాములమ్మ విస్తుపోయింది. సింధూరి నెమ్మదిగా, ఏం చెయ్యను రాములమ్మ, బోరున వర్షాలు కురుస్తున్నాయి కదా, మీ గేదెలు పాలకు బదులు నీళ్ళిచ్చినట్టే మంచి నోట్లకు బదులు చిరిగిన నోట్లు తడిపి వస్తున్నాయి మరి అంటూ చురక వేసింది. ఒకటా రెండా 10 రూపాయల కాగితం తడిసింది. ఇచ్చేసరికే రాములమ్మకు ప్రాణాలు పోగుతున్నట్టు ఉంది. వెంటనే సర్దుకొని ఆ నోటు తిరిగి ఇస్తూ, తప్పైపోయిందమ్మా, మంచి నోటిప్పించు, రేపటించి చూడు చిక్కని పాలు పోస్తా అంది. సింధూరి కిలకిలా నవ్వుతూ, అలారా దారికి, రేపు నీ పాలు చూశాకే మంచి నోటు ఇస్తాను అంది. మరునాడు రాములమ్మ పాలు చిక్కగా పూర్వంలాగే పట్టుకొచ్చి పోసి మంచి నోటు పట్టుకెళ్ళింది. అంతే, ఆనాటితో నీళ్ల పాల సమస్య పరిష్కారమయ్యింది. ఇంతటితో నీళ్లు పాలు కథ సమాప్తం. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.